ఏం ఉపయోగం? నువ్వు నేను వేస్తున్న ద్వారా పని చేయాలి. మీరు కూడా వెళ్ళండి.
మీరు అక్కడ మీరు అక్కడ నుంచోండి, పక్కన నిలబడి. సరే.
సూర్య గారు ఉన్నారు కంపల్సరీగా.
శివగారు ఆవేశం ఉంది కానీ బ్లడ్ లో ఆవేశం కనపడతలేదు అక్కడ. నెమ్మదిగా
ఆయన మొన్న ఇచ్చారండి ఈ మధ్య.
అయ్యో.
వదిన గారిది.
అది నిలబెట్టండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు telugu desam party ఆవిర్భావ దినోత్సవం. నలభై మూడు సంవత్సరాలు telugu desam party స్థాపించి బడుగు బలహీన వర్గాల అభాగ్యుల కోసం, అలాగే మైనార్టీల కోసం అన్న నంద నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ ఈరోజు ఎంతోమంది ఎంతోమంది ఈరోజు నిరుపేదలు కానీ అభాగ్యులు కానీ వాళ్ళందరికీ కోసం పనిచేస్తున్న ఏకైక పార్టీ, భారతదేశంలో కోటి మంది సభ్యత్వాలు కలిగిన పార్టీ ఏకైక పార్టీ telugu desam party. మరి అలాంటి పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున ఈరోజు రక్తము టయానికి అందక ఎంతో మంది అభాగ్యులు చనిపోతున్నారు. అలాంటి చనిపోతున్న వారిని కాపాడే విధంగా మన సాయశక్తిలో కొంత చేయాలని ఈరోజు tanuku శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఆదేశాల మేరకు ఈ రోజున ఈ మంచి కార్యక్రమం రోజున అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడ ఉన్నా అక్కడ బ్లడ్ దా దానం చేయాలని చెప్పి ఎవరైతే మా ఎమ్మెల్యే గారు చెప్పారో అదే రకంగా కార్యకర్తలందరూ కూడా ఈరోజు రక్తం ఇవ్వడమే కాకుండా ఆ రక్తంతో పది మందిని బతికించాలని ఆయన దృఢ సంకల్పంతో మా సార్ ఏదైతే చెప్పారో ఆరిమిల్లి రాధాకృష్ణ గారు దాన్ని మాట అనుగుణంగా తీసుకుని ఈరోజు కార్యకర్తలందరూ కూడా చాలా మంది ఎక్కడ కార్యకర్తలు కూడా బ్లడ్ డోనర్ చేస్తా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.